News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకుని కేకు కట్ చేసి తెలుగు తమ్ముళ్లు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ అన్న ఎన్టీ రామారావు ఆశయాలను తన ఆశయాలుగా మార్చుకుని సుపరిపరిపాలన అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని, ప్రతి ఒక్కరూ అలుపెరగని యోధుడిలా పోరాడి రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని అఖండ మెజారిటీతో గెలిపించి గద్దెనెక్కించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ నామినేషన్ మహోత్సవానికి తరలివచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణలతో పాటు నిడదవోలు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, పెరవలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అతికాల రామకృష్ణమ్మ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అలాగే వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఇరవై ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి మన నాగేశ్వరరావు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పొద్దున్న ఎక్కడ దొరికిందిరా బాబు నీకు?
పుష్పారు కొద్ది లోపల జరగండి ఇంకా మీరు. లాగండి సార్.
Happy birthday Chandrababu Naidu గారు, హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారు, హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారు.
సార్ ఒక్కసారి అలా పట్టుకునే చూడండి సార్. సార్ ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి పైకి చూడండి సార్.
ఎవరికి పెట్టాలి? ఎవరు పెట్టాలి? మాది వెళ్ళండి. అలాగా అలాగా. చెప్తా రమ్మనండి. ఆ, ఓకే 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 okay Nageswararao ఎక్కడ? Okay sir, okay.
వారి సేవలు ఇంకా మన పార్టీకి వినియోగిస్తారని మనందరం కూడా ఆశిస్తూ వారికి హృదయపూర్వక తెలియజేస్తున్నాం.
మనందరికీ చాలా ప్రేమ పాత్రులు, అలాగే గౌరవనీయులు అయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ దశ దిశ నిర్దేశించినటువంటి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు, వారికి పుట్టినరోజు సందర్భంగా మన నిడదవోలు నియోజకవర్గం ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున, నా తరఫున మరి మరిన్ని వత్సరాలు ఆయన మనకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు చేయాలని, వారికి వెన్నంటి మనమందరం కూడా ఎప్పటికీ నడవాలని, ఆయన మార్గం మనందరికీ ఒక దశను దిశను నిర్దేశించేదిగా ఉండాలని కోరుకుంటూ ఆయన మాటల్లో ఆయన ఆలోచనల్ని కొన్ని మాటల్లో మీ ముందుంచుతున్నాను. అవి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి, అది ఒక వ్యక్తి కాదు, ఒక మనిషి కాదు, ఒక మహాశక్తి. ఆయన గమనం చిత్తశుద్ధి, ఆయన గమ్యం అభివృద్ధి. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణ సారథి, తెలుగు ప్రజల ప్రజాభిమానాన్ని సంపాదించుకున్న మాజీ ముఖ్యమంత్రి, సంస్కరణలే నా రహదారి, మంచి పరిపాలన నా ధ్యేయం, కష్టపడి పనిచేయడమే నాకు తెలుసు అని సందేశం ఇస్తూ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి తన ఆలోచనలతో బాటలు వేస్తున్న ప్రజానాయకుడు, ప్రగతి చంద్రుడు, గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవే మాకు మా మా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you thank you పూర్తయింది. కొన్ని గ్రామాలు జరుగుతూ ఉన్నాయి, కొంతమంది మాత్రం చాలా తక్కువ మంది మొదలు పెట్టలేదు. వాళ్ళందరూ కూడా మొదలుపెట్టి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే నిన్న ఏదైతే మన అభ్యర్థి అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారి యొక్క నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కదలి వచ్చినటువంటి నిడదవోలు నియోజకవర్గ ప్రజానికానికి, అలాగే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక సామాజిక స్ఫూర్తితో మండు టెండను సైతం మీరు లెక్క చేయకుండా వచ్చినటువంటి విధానం చూస్తే ఈ రాష్ట్రంలో పెను మార్పులు జరగబోతున్నాయి అన్నది కనిపించింది. ఆ విధంగా మీ అందరి యొక్క సంఘీభావాన్ని, మద్దతును తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.